సర్వేపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తనదైన శైలిలో అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్తున్నారు. సూక్ష్మ స్థాయిలో సమస్యను గుర్తించి అధికారులను సమన్వయం చేస్తూ పరిష్కార దిశగా పయనిస్తున్నారు. గిరిజనుల సమస్య నుంచి రైతుల సమస్య వరకు నిరంతరం ఫోకస్ పెట్టి అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారు. ప్రత్యర్థి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై ఉన్న కేసుల్లో ఆయన పరారీలో ఉండటం సోమిరెడ్డికి కలిసొచ్చే అంశంగా పరిగణించవచ్చు. కాకాని వర్గీయులు సైతం సోమిరెడ్డి చెంతన చేరేందుకు ఉవ్విళ్లూరుతున్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే వాచ్ the story.
Nellore జిల్లాలో పారిశ్రామికంగా సర్వేపల్లి నియోజకవర్గం పరుగులు తీస్తోంది. కృష్ణపట్నం పోర్టుకి అనుసంధానంగా ఉన్న వివిధ రకాలైన పరిశ్రమలతో ఆ నియోజకవర్గం జీవన ప్రమాణాలు పెరిగాయని చెప్పుకోవచ్చు. సర్వేపల్లి అభివృద్ధిలో సీనియర్ నేతగా, మాజీ మంత్రిగా సోమిరెడ్డి వంద మార్కులు వేసుకోవచ్చు. దీంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా విజయం సాధించిన సోమిరెడ్డి ఈ పదకొండు నెలల కాలంలోనే నియోజకవర్గం నుంచి రాష్ట్ర స్థాయి వరకు అనేక సమస్యలు శాసనసభలో లేవనెత్తి వాటి పరిష్కారాలకు సూచనలు ఇస్తూ శాసనసభ నుంచే సంబంధిత మంత్రుల నుంచి ఆదేశాలు ఇప్పించుకోవటంలో సఫలీకృతమయ్యారని చెప్పుకోవచ్చు. ఒక సీనియర్ నేతగా ఆయనకున్న రాజకీయ అనుభవంతో ఏ సమస్యకు ఎక్కడ పరిష్కారం దొరుకుతుందో కూడా తెలిసిన నేత కావటం సర్వేపల్లి నియోజకవర్గానికి కలిసొచ్చే అంశం. ఈ నేపథ్యంలో గతంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిన అనుభవంతో రైతుల సమస్యలపై అవగాహనతో ముందుకు వెళుతున్నారు. ప్రభుత్వంలో ఆయనకున్న పరపతితో ఏ అధికారిని ఎలా దారిలో తెచ్చుకోవాలో కూడా తెలిసిన నేపథ్యంలో గిట్టుబాటు ధర, సూక్ష్మ బిందు సేద్యం వ్యవహారంలో ప్రభుత్వానికి పలు సూచనలు చేసి రైతులకు రుణాలు అందే విధంగా చర్యలు తీసుకున్నారు. నెల్లూరు జిల్లా జలవనరుల శాఖ ఇద్దరు మంత్రులున్నా పూర్తిగా సోమిరెడ్డి కనుసన్నల్లో నడుస్తుందన్నది అందరికీ తెలిసిన సత్యం. జలవనరుల శాఖ నుంచి అన్ని రకాల నిధులు సర్వేపల్లికి తరలించి కాలువల అభివృద్ధికి శ్రీకారం చుట్టారు. ఒక రకంగా చెప్పాలంటే రెండవ పంటకు తమకు రావాల్సిన నీటి వాటాను తగ్గించుకుంటాం, ముందు పంట కాలువలను అభివృద్ధి చేయాలని ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డును సోమిరెడ్డి ఆదేశించారు. నెల్లూరులో ఉన్నంతసేపు నియోజకవర్గం అభివృద్ధి పనుల్లో ఆయన బిజీ బిజీగా తిరుగుతూ పంట కాలువల నిర్మాణంలో సమీక్షలు జరుపుకుంటూ ఆకస్మిక తనిఖీలు చేస్తూ ముందుకు సాగుతున్నారు. అన్ని మండల కేంద్రాల్లో గ్రీవెన్స్ ను ఏర్పాటు చేసి ప్రజా సమస్యలను గుర్తించి జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్ స్థాయి సమస్యలను వెంట వెంటనే పరిష్కరించిన ఎమ్మెల్యేగా కూడా సోమిరెడ్డికి గుర్తింపు ఉంది. రాష్ట్రంలో అందరికంటే చల్లా యానాదుల అభివృద్ధిలో వెనుకబడిపోయారని, వెనుకబాటుతనానికి నిరక్షరాస్యతను అధికారుల్లో, సంఘంలో వీరికి గుర్తింపు లేదని తెలుసుకున్న సోమిరెడ్డి రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా తోటపల్లి గూడూరు మండలం నుంచి గిరిజనులకు ఆధార్ కార్డులు తెప్పించారు. గత ప్రభుత్వంలో అక్రమ లేఅవుట్లు వేశారని గుర్తించి పొదలకూరులో అక్రమ లేఅవుట్లపై కొరడా జులిపించారు.
నుడా నిబంధనల ప్రకారం లేఅవుట్లు వేసుకోవాలని, పబ్లిక్ పర్పస్ స్థలాలు వదిలించే విషయంలో నేరుగా ఓ లేఅవుట్లోకి సోమిరెడ్డి వెళ్లి ఎన్టీఆర్ పార్క్ను ఏర్పాటు చేసిన విషయం కూడా తెలిసిందే. దీంతో పాటు తనకున్న రాజకీయ చతురతను ఉపయోగించి ప్రత్యర్థిగా ఉన్న కాకానీపై పాత కేసులు తిరగతోడి కోర్టుల చుట్టూ తిప్పడంలో కూడా సోమిరెడ్డి సఫలమయ్యారనే చెప్పుకోవచ్చు. తాజాగా కాకాని గోవర్ధన్ రెడ్డి వైసీపీ కార్యకర్తలకే అందుబాటులో లేని క్రమంలో సోమిరెడ్డి ఇంతింతై వటుడంతై నభోవీధి పైనంతై సర్వేపల్లిని శాసిస్తున్నాడనే చెప్పక తప్పదు. ఇలా చెప్పుకుంటూ పోతే సోమిరెడ్డి హవా జిల్లాలో కొనసాగుతోంది.